జిందాబాద్ జిందాబాద్.
బోలో భారత్ మాతా కి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
చంద్రబాబు నాయకత్వం,
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, కృష్ణ నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పేసి సంబరాలు అంబరాలు అంటే విధంగా ఈరోజు పండగ చేసుకుంటున్నారు. కాబట్టి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలలో ఎక్కడ కూడా అవినీతి లేకోకుండా పేద ప్రజలకు ఏ ఏ కావాలో సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా విశ్వాస్, ప్రతి ఒక్కరు కూడా పేద అంత్యోదయ అంత్యోదయ అంటే అట్టడుగున్నటువంటి వాళ్ళు కూడా అన్ని విధాలుగా బాగుపడాలి, బాగుండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆయన యొక్క పరిపాలన నచ్చి మెచ్చి మూడోసారి కూడా ప్రధానమంత్రి కావాలని చెప్పేసి భారతదేశంలో ప్రజలందరూ కూడా అతనికి మెజార్టీతో గెలిపించడం జరిగింది. మనం చూసాం, మూడోసారి ప్రధానమంత్రికి ఇంత గొప్పగా ప్రజలు మద్దతు ఇచ్చి ఓట్లు ఎందుకు వేశారంటే గతంలో కాంగ్రెస్ చూసాం. ఆ కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించేటప్పుడు జైలు బెయిలు బెయిలు తీసుకోవడం, మళ్ళీ జైలుకు పోవడం, అవినీతిలో కూరుకుపోయారు, కుంభకోణంలో కూరుకుపోయారు ప్రజలు కాబట్టదు. కాబట్టి ప్రధానమంత్రి ఈ దేశానికి రక్షను, శ్రీరామ రక్ష అని చెప్పేసి మళ్ళా కూడా మూడోసారి ప్రధానమంత్రి గెలిపించడం. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థులంతా కలిసి మళ్ళీ కూడా ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే, ప్రపంచ దేశాల్లో మంచి పేరు రావాలంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి మీరే ప్రధానమంత్రిగా ఉండాలని ఈరోజు నిర్ణయించడం చాలా మంచి శుభదినం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా చీడపురుగులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులు చాలా మంది ఈ రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో వాళ్ళందరినీ కూడా గాడిని పెట్టడానికి కూడా మన నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేసి వాళ్ళ అవినీతిని అరికట్టి అడ్డకట్టేయడం జరిగింది. కొంతమంది కొన్ని ప్రాంతీయ పార్టీ నాయకులు ఇప్పటికే జైల్లో కూడా ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అవినీతిని, వారి యొక్క అధికారులను అడ్డకట్టేయడానికి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ గాడిన పెట్టి ఈ యొక్క ప్రజల యొక్క మనోభావాలు ఏదైతే ఉన్నాయో, ఎవరికి ఓటేయాలనుకుంటున్నారో స్వచ్ఛందంగా ఓటేయాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ఈ మన పురంధేశ్వరి గారి రాష్ట్రంలో అందరూ కూడా కలిసి ఈ యొక్క కూటమిని బలోపేతం చేసి ఎప్పుడు చూడలేని విధంగా ఎప్పుడు చూడలేని విధంగా నూట అరవై సీట్లకు పైన ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో రావడం, ఇది యొక్క ప్రధానమంత్రి అదేవిధంగా రాష్ట్ర ప్రజల యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరి యొక్క ఘనత అని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతాకి. మరొకసారి అంటే మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధాని కాబోతున్న సందర్భంగా యావత్తు దేశమే కాకుండా యావత్తు ప్రపంచం కూడా ఆనందోత్సాహాలతో వెల్లివిరుస్తోంది. నో డౌట్, ఒక్క కాంగ్రెస్ హయాంలో అప్పుడు నెహ్రూ గారు వచ్చిండేటువంటి స్వాతంత్రాన్ని తమ కుటుంబమే సాధించింది అనేటువంటి ప్రజల్ని ఒక మభ్యలో పెట్టి మూడు సార్లు ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. కానీ దాని తర్వాత ఎవరికీ కూడా ఇది సాధ్యం కాలేదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేనటువంటి ఒక మహానుభావుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని యావత్తు ప్రపంచము గుర్తిస్తోంది, యావత్తు సమాజము కూడా గుర్తిస్తోంది. ఈరోజు మనం చూస్తే అటు నెహ్రూ గారి మీద కూడా అనేక రకాలైనటువంటి అవినీతి కేసులు ఉన్నాయి, ఇందిరాగాంధీ మీద అవినీతి కేసులు ఉన్నాయి, రాజీవ్ గాంధీ మీద అవినీతి కేసులు ఉన్నాయి, సోనియా గాంధీ మీద అవినీతి కేసులు ఉన్నాయి, నేషనల్ హెరాల్డ్ కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్క నరేంద్ర మోడీ గారి మీద మాత్రమే అవినీతి అనేటువంటి ఒక పదానికి కూడా అర్థం తెలియనటువంటి, ఏ మాత్రం కూడా కేసులు లేనటువంటి ఒక మహనీయుడు, యావత్తు ప్రపంచంలో భారతదేశాన్ని జగద్గురువుగా తీసుకువెళ్ళేటువంటి ఒక మహానాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావడం మనం అందరము స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వారికి మద్దతుగా ఆయన ఎప్పుడూ ఒకటి చెప్తుంటాడు, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. అందరి కోసం, అందరికీ తోడుగా, అందరి యొక్క కష్టంతో, అందరి యొక్క విజయం కొరకు అని. దీన్ని మనం సాధించాలంటే మనం కూడా వారికి మద్దతుగా దేశభక్తితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏ ఏ రంగాల్లో వాళ్ళు ఆ రంగాల్లో దేశం కోసం పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మూడోసారి ప్రధాని కాబోతున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ. తినండి, తీసుకోమ్మా అమ్మా. అక్కడ ఇచ్చినా పోనీ.
నాటక.